చాలామంది నిద్ర లేకుండా సఫర్ అవుతూ ఉంటారండి. అది ఇన్సోమ్నియా అంటూ ఉంటాము. సో చాలా రీజన్స్ ఉంటాయి దానివల్ల, యాంగ్జైటీ, చాలా రీజన్స్. ఫస్ట్ మెలటోనిన్ అనే హార్మోన్ గురించి తెలుసుకోవాలి. మెలటోనిన్ అనేది నిద్ర పుచ్చే హార్మోన్ అండి. అది బ్రెయిన్లోని పీనియల్ గ్లాండ్ అనే స్మాల్ గ్లాండ్ ఉంటుంది, దాంట్లో ప్రొడ్యూస్ అవుతుంది. ఒకవేళ రాత్రి చీకటి అవుతుంది, ఈ యొక్క హార్మోన్ పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట మెలటోనిన్. అండ్ పొద్దున్న లేచినప్పుడు ఫేస్ మీద లైట్ పడుతున్న కొద్దీ గ్యారంటీ అది స్లోగా డౌన్ అయిపోతూ ఉంటుంది. సో మెలటోనిన్ పెంచుకుంటూ ఉంటే మనకి నిద్ర హ్యాపీగా రిలాక్స్ అయిపోతూ ఉంటాం. సో ఇలాంటి కొన్ని ఫుడ్స్ మీ యొక్క బాడీకి ఇంకాపరేట్ చేసుకున్నారు అంటే మీకు మెలటోనిన్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. ఇలాగ warm will milk with saffron, సాఫ్రాన్లో serotonin అనే హార్మోన్ని కొంచెం పెంచుతుంది అనమాట. అది కూడా హెల్ప్ చేస్తుంది. అండ్ బనానాస్లో మెగ్నీషియం ఉంటుంది, అండ్ ట్రిప్టోపాన్, అండ్ ఇంకోటి కివీలోనే సెరటోనిన్ ఉంటుంది. అండ్ సీడ్స్, పంకిన్ సీడ్స్ దాంట్లో full of magnesium and cherries కూడా. ఇవి ట్రై చేయండి.